వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి పట్టు చీరలు కొంటుంటాం. చీర రంగు, డిజైన్, అంచు, మధ్యలో వచ్చిన బుటీలు ఇలా ప్రతిదీ ఒకటికి 10 సార్లు చూసి మనసుకు నచ్చితేనే మగువలు పట్టు చీరను కొనుగోలు చేస్తారంటే అతిశయోక్తి కాదు. ఇంత వెచ్చించి నిజంగా మనం కొన్నది పట్టేనా, లేక పాలిస్టర్ని కొని మోసపోతున్నామా? పట్టని పట్టుకుంటే అంతా ఒట్టిదేనా? ఈ ప్రశ్నలకు సమాధానం కావాలంటే మనం కొన్న చీరను పరీక్ష చేయక తప్పదు. అస్సాంలోని గోర్చుక్లోని North Eastern Handicrafts and Handlooms Development కార్పొరేషన్లో పట్టు పరీక్ష కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఒకే ఒక్క పట్టు పరీక్ష కేంద్రం ఇదే కావటం విశేషం. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో హైదరాబాద్ చేపట్టిన మీడియా ఎక్స్పోజర్ టూర్లో భాగంగా ETV బృందం ఆ కేంద్రాన్ని సందర్శించింది. మరిన్ని వివరాలు ETV ప్రతినిధి రమ్య అందిస్తారు.
పట్టు చీరలు మగవాళ్ళకి ఎంతో ప్రత్యేకమైనవి. పురుషులు కూడా పట్టు ధోతీలు కావచ్చు, ఇతరత్ర వస్త్రాలను పట్టులో ధరించడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ముఖ్యంగా పెళ్లిళ్ళు, పండుగల సీజన్లో పట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రస్తుతం మనం అస్సాంలో ఉన్నాం. అస్సాంలో ఎంతో ప్రాముఖ్యమైంది ఈరీ కావచ్చు, అదేవిధంగా మూగా సిల్క్స్. మూగా సిల్క్స్ అయితే మరింత ఖరీదైందని కూడా చెప్పొచ్చు. లక్షల రూపాయల వరకు కూడా దీని ఖరీదు ఉంటుంది. అంత ఖరీదైన చీరని మనం కొనుక్కొని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇదంత ప్యూర్ సిల్క్ కాదు అని అంటే నిజంగా మనసుకి చాలా కష్టంగా అనిపిస్తుంది. అలా అని చెప్పేసి మనం ఏదో సాధారణంగా పట్టు గురించి తెలుసుకోగలమా అంటే అది లేదు. మరి ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఇప్పుడు మనం ఉన్నాం ఒక సిల్క్ టెస్టింగ్ ల్యాబొరేటరీలో. ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే సిల్క్ని 3 రకాలుగా టెస్ట్ చేసి సర్టిఫై చేస్తారు. అదేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఇక్కడ ప్రజెంట్ మనం చూస్తున్నాము ఒక శారీ నుంచి దాని నుంచి కొంత పార్ట్ ఏదైతే ఇప్పుడు మనం ఒక శారీ చూస్తున్నామో ఈ శారీలోంచి ఒక పీస్ కట్ చేసి వాళ్ళు దాన్ని థ్రెడ్ని తీసుకుంటున్నారు. సో ఆ థ్రెడ్ని తీసుకున్న తర్వాత ఫస్ట్ ఈ శారీకి జరిగిన టెస్టింగ్ మనం చూస్తే ఈ కట్ చేసిన శారీకి సంబంధించిన పీస్ని బర్న్ చేస్తున్నారు. బర్న్ చేసినప్పుడు వచ్చే స్మెల్ని బట్టి సాధారణంగా ఏదైనా పట్టు అంటే మల్బరీ కావచ్చు, ఈరీ కావచ్చు, మూగా సిల్క్ కావచ్చు, బర్న్ టెస్ట్ చేసినప్పుడు ఆ పట్టు పూర్తిగా వెంట్రుకలు కాలిన వాసన లాగా వస్తుంది. అదేవిధంగా యాషెస్ లాగా ఫామ్ అవుతుంది, అంటే ఒక బూడిద లాంటిది ఫామ్ అవుతుంది, వేగంగా కాలదు. సో మనం చూస్తున్నాం బూడిదలాగా వస్తున్నటువంటి దాన్ని కూడా మనం చూడొచ్చు. అలా ఈ టెస్ట్ క్వాలిఫై అయిన వాటిని వాళ్ళు ట్యాగ్ చేసుకుంటున్నారు. తర్వాత దీనిపైన ఏదైతే ట్యాగ్ని అతికిస్తున్నారో, ఎస్టీసీ ట్యాగ్ ఏదైతే ఉందో ఆ ట్యాగ్ పైన అవి క్వాలిఫై అయిందా లేదా, ఇది ఏ సిల్క్, దాని వార్ప్ ఏంటి అన్న విషయాలకు సంబంధించినటువంటి టిక్ మార్క్స్ చేసి దాని తర్వాత దానికి ఒక ఐడెంటిఫికేషన్ మార్క్ వేస్తూ స్టాంప్ కూడా చేస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక వీళ్ళు చేసిన స్టాంపింగ్ని ఎస్టీసీకి సంబంధించినటువంటి ఈ మార్క్ని కూడా మనం చూడొచ్చు. ఇందులో వాప్ ఏంటి, వెఫ్ట్ ఏంటి అనేది క్లియర్గా ఉంది. ఇందులో మనం యూజ్ చేసిన సిల్క్ చూస్తే మూగా సిల్క్ అని చెప్పి వీళ్ళు మార్క్ చేశారు. వాప్ అండ్ వెఫ్ట్, ఎందుకంటే ఒక చీరలో అడ్డం నిలువు దారాలు ఉంటాయి. అయితే ఆ రెండు కూడా మూగా సిల్క్లోనే ఉన్నాయి. ఎందుకంటే చాలా వరకు పట్టు చీరలో జరిగేటువంటి ఇబ్బంది ఏంటి అంటే ప్రధానంగా ప్యూర్ పట్టు ఒక థ్రెడ్లో మాత్రమే, అంటే వాఫ్ కానీ వెఫ్ట్లో కానివ్వండి, ఒక రకమైనటువంటి పట్టును వినియోగించి మిగిలిన దాంట్లో కాటన్ లేదా పాలిస్టర్ వినియోగించే అవకాశం ఉంటుంది. దీని ద్వారా కొంత ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళు మోసపోతుంటారు. అందుకే ఈ వాఫ్ అండ్ వెఫ్ట్ రెండిట్లో కూడా ఇదే సిల్క్ థ్రెడ్ ఉందా లేదా అని టెస్ట్ చేసి దాన్ని స్టిక్కరింగ్ కూడా చేశారు. ఆ తర్వాత ఇక్కడ మనం చూస్తున్న ఇది మైక్రోస్కోప్. ఏదైతే థ్రెడ్ ఆ శారీకి సంబంధించిన థ్రెడ్స్ ఉన్నాయో ఆ థ్రెడ్స్ని ఈ మైక్రోస్కోప్లో పెట్టి మళ్ళీ టెస్ట్ చేస్తారు. ఈ టెస్ట్లో అంటే ఏమేమి ఉన్నాయి, దీని క్వాలిటీ ఏంటి అనేది కూడా మనకి ఇక్కడ తెలిసిపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకొక టెస్ట్ కూడా దీనికోసం నిర్వహిస్తారు. అదొచ్చేసి H2SO4లో డిజాల్వ్ చేయడం. ఒక్కో పట్టు కూడా H2SO4లో ఒక్కొక్క టైంలో డిజాల్వ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్నాం సాల్యుబిలిటీ టెస్ట్ విషయానికి వచ్చినట్టయితే కనుక డిజాల్వ్ పర్సంటేజ్ కూడా మనం చూడొచ్చు. ఎంత టైంలో డిజాల్వ్ అవుతుంది అనేది కూడా ఇక్కడ స్పష్టంగా మెన్షన్ చేశారు. అటు మల్బరీ కావచ్చు, టస్సర్, ఈరి, మూగా సిల్క్స్లో చూసినట్లయితే కనుక ఏది ఎంత టైంలో డిజాల్వ్ అవుతుంది కూడా ఉంటుంది. ఈ మొత్తం మూడు రకాల టెస్ట్ క్వాలిఫై అయింది అయితే కనుక అది ప్యూర్ పట్టు అని తెలుస్తుంది. అయితే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో కలిపి కేవలం ఈ ఒక్క టెస్టింగ్ సెంటర్ ఏదైతే అస్సాంలో ఉన్నటువంటి NEHDDలో ఉన్నటువంటి సెంటర్ ఏదైతే ఉందో ఈ సెంటర్ మాత్రమే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి వచ్చేటువంటి అన్ని రకాల పట్టుని టెస్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం 8 స్టేట్స్కి కలిపి ఈ ఒక్క సెంటర్ మాత్రమే ఉంది. ప్రొడక్షన్ జరుగుతుందో పట్టు చీరలు వాటిని ఇక్కడికి తీసుకొచ్చి టెస్ట్ చేసిన తర్వాత ఈ పట్టు చీరలకి ట్యాగింగ్ ఇవ్వడం, ఆన్లైన్లో కూడా దీని ట్యాగింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం వాళ్ళు ఏదైతే మొత్తం టెస్ట్ చేసి ఇక్కడ ఏదైతే స్టాంపింగ్ చేశారో ఆ స్టాంపింగ్ చేసినటువంటి ప్రోడక్ట్స్ని ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ వాటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ సిస్టంలో ఎంటర్ చేసినటువంటి దృశ్యాలు మనం చూడొచ్చు. ఏ రోజు టెస్ట్ చేశారు, ఏ సారికి టెస్ట్ చేశారు, దాని నెంబర్ ఏంటి, దాని క్వాలిటీకి సంబంధించి ఎంత మేరకు అది టెస్ట్ పాస్ అయింది అన్న విషయాలను తెలిపేలాగా ఈ సర్టిఫికేషన్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. దీన్ని ఎవరైతే ఈ ప్రోడక్ట్స్ని తయారు చేస్తూ ఉంటారో వాళ్ళకి తిరిగి ఇవ్వడం జరుగుతుంది ఫిజికల్ ఫార్మాట్లో. ఈ మొత్తం టెస్టింగ్ పూర్తయిన తర్వాత, అంటే ఇది ఇంటర్నేషనల్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఈ టెస్టింగ్ ప్రక్రియ అయితే మొత్తం కొనసాగుతుంది. ఇప్పటి వరకు సాధారణంగా పట్టు చీరలు అంటే మనం కళ్ళతో చూస్తాము, లేదంటే టచ్ అండ్ ఫీల్ ద్వారా మాత్రమే పట్టును తెలుసుకోగలం. ఫస్ట్ టైం నేను కూడా ఇలాంటి ఒక సెంటర్ ఉంటుందని తెలుసుకున్నాను. నిజంగా అంటే సాధారణ పౌరులు ఎవరైనా సరే ఒక చీర కొన్నారు మార్కెట్లో, మరీ ముఖ్యంగా మూగ లాంటి వైల్డ్ సిల్క్ శారీస్ కొన్నప్పుడు లక్షలు వెచ్చించినప్పుడు మనం కొన్న చీర నిజంగా ప్యూరా కాదా తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఆసక్తి ఉంటుంది. అలా ఎవరైనా నార్మల్గా మార్కెట్లో కొన్నారు, మీరు మోసపోయారు లేదో తెలుసుకోవాలంటే కూడా నేరుగా ఈ సెంటర్కి వచ్చి టెస్ట్ చేయించుకోవచ్చు. కేవలం ఒక్క శారీకి 100 రూపాయలు స్పెండ్ చేస్తే చాలు, ఇది నిజంగా మీరు కొనుగోలు చేసింది ప్యూర్ సిల్కా కాదని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కెమెరా పర్సన్ నవీన్తో రమ్య, ETV news, Gorchuk.